ఓం నమ శివాయ. పూలు పాదుకలు. కంచిమఠం దగ్గర కామాక్షి అని పూలు అమ్మే ఒక ఆవిడ ఉండేది. ఆమె పరమాచార్య స్వామివారిని అప్ప అంటే నాన్న అని పిలిచేది. రోజూ స్వామివారికి ఒక బుట్టెడు పూలతో అర్చన చేసేది. అప్పుడు స్వామివారు ఆమెతో, ఇన్ని పూలను ఎందుకు వాడుతున్నావు? వీటిని నీవు అమ్మితే డబ్బు వస్తుంది కదా అని చెప్పేవారు. డబ్బు అంత గొప్పదా అప్ప? ఈ పూలతో నీకు అర్చన చేస్తే దానికంటే గొప్పదే నాకు లభిస్తుంది అని బదులిచ్చేది. పరమాచార్య స్వామివారు నిద్రకు ఉపక్రమిస్తే స్వామివారిని ఎవరూ లేపకూడదని శ్రీమఠంలో ఒక నియమం ఉండేది. కానీ ఈ నియమానికి కామాక్షి మినహాయింపు. ఆమె ఎంత పొద్దుపోయిన తర్వాత అయినా రావచ్చు. ఎందుకంటే తన వ్యాపారం మొత్తం పూర్తయిన తర్వాతనే రావాలని, మధ్యలో రాకూడదని స్వామివారే ఆజ్ఞాపించారు. అంతటి కరుణాసాగరులైన స్వామివారు తన కోసమని ఆమెకు అన్నం పెట్టే వ్యాపారాన్ని వదిలితే ఒప్పుకుంటారా? ఒకరోజు సాయంత్రం స్వామివారు తొమ్మిది గంటల వార్తలను విని తనకు వచ్చి చెప్పే నాగరాజు మాటలను వింటున్నారు. మఠం బాధ్యతలు, నియమాలతో పాటు ప్రపంచంలో జరుగుతున్న అన్ని విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడం స్వామివారికి అలవాటు. వార్తలను విశ్లేషించి స్వామివారు నిద్రకు ఉపక్రమించేటప్పటికి చాలా ఆలస్యమైంది. ఆ రోజు జానా అనే ఒక భక్తురాలు వెల్వెట్తో చేసిన పాదుకలను స్వామివారికి తీసుకుని వచ్చారు. స్వామివారు రోజంతా వాటిని వేసుకుని ఉన్నారు. రాత్రి దాకా వాటిని వదలలేదు. నిద్రకు ఉపక్రమించడానికి ముందు స్నానాల గదికి వెళ్లారు. స్వామివారికి వార్తలు చెప్పే నాగరాజు, ఈరోజు స్వామివారు పాదుకలను విడవగానే వాటిని నేను తీసుకుంటా, నా వద్ద స్వామివారి పాదుకలు లేవు అని తనలో తను అనుకున్నారు. స్వామివారు పాదుకలను విడవ విడవకుండానే కూర్చున్నారు. అప్పుడే పూలమ్మే కామాక్షి వచ్చి స్వామివారికి నమస్కరించింది. స్వామివారు వెంటనే పాదుకలను వదిలి ఆమెకు ఇచ్చి, ఇవి నీకే తీసుకువెళ్ళు అన్నారు. నాగరాజు బాధపడుతూ, ఎప్పుడూ నేను ఏమి తలచినా దైవం మరోలా తలుస్తుంది అని వెళ్ళిపోయాడు. పూలమ్మే ఆ పేదరాలికి స్వామివారి అవ్యాజ కరుణ వల్ల కలిగిన భాగ్యం అది. ఎంతోమంది ఆ పాదుకల కోసం ఆమెను ప్రలోభ పెట్టాలని చూశారు. వాటి కోసం లక్ష రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యారు. కానీ వాటిని ఆమె లొంగలేదు. తన అవసరాలన్నీ స్వామివారే చూసుకున్నారు. ఆమె ఇంట్లో పెళ్లిళ్లకు స్వామివారు బల్ల నిండా సామాను పంపేవారు. స్వామివారు సిద్ధి పొందిన తర్వాత కూడా ఆమె సాయంత్రాలలో స్వామివారి అధిష్టానికి పూలతో అర్చన చేసేది. కానీ స్వామివారు ఉన్నంత వరకు ఆమెను ఉత్తి బుట్టతో పంపలేదు. అందులో కొన్ని పళ్లను ఉంచేవారు. ఆమె స్వామివారి సిద్ధి తర్వాత ఖాళీ బుట్టను చూసి చాలా బాధపడేది. అప్పా, నువ్వు ఉండి ఉంటే ఖాళీ బుట్టతో నన్ను పంపేవాడివా అని ఏడ్చింది. అప్పుడే తనని విస్మయానికి గురిచేస్తూ ఎవరో అధిష్టానం నుండి తన వైపు విసిరినట్టుగా ఒక మందార పువ్వు బుట్టలో వచ్చి పడింది. ఈనాటికి ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. స్వామివారు ప్రత్యక్ష రూపంతో ఏనాటికి మనల్ని ఆశీర్వదిస్తూనే ఉంటారు. నమ్మిన వారిని ఎన్నటికీ వదిలిపెట్టరు. ఇదే నాలుగు వేదాల తీర్పు. ఇంకొక విశేషం తెలుసుకుందాం. ఆసనం శాసనం. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరిలో మహాస్వామి వారు ఎలవూర్లో మకాం చేస్తున్నారు. అక్కడి నుండి ఆహ్వానం అందటంతో నేను ఎలవూర్ వెళ్ళి మహాస్వామి వారిని దర్శనం చేసుకున్నాను. వారు నాతో చెన్నైలో అనుకోకుండా ఒక అపూర్వ సదస్సు మహానాడు జరగబోతుందని, అందులో తమిళనాడుకు చెందిన అందరూ మఠాధిపతులు హాజరు కానున్నారు. వారు నన్ను, నువ్వు కూడా మాతో పాటు ఆ మహానాడుకు వచ్చి అక్కడ మాట్లాడే ప్రతి విషయం సంగ్రహంగా వ్రాయవలసింది అని ఆజ్ఞాపించారు. నేను వారి ఆజ్ఞను పాటించాను. ఫిబ్రవరి ఆరు ఏడు తేదీలలో ఆ మహానాడు సదస్సు చెన్నైలోని Commissioner of Hindu Charitable and Endowments Board కార్యాలయ భవనంలో జరిగింది. ఆ రెండు రోజుల పాటు ప్రణాళికాబద్ధంగా ఎటువంటి అవాంతరాలకు తావు లేకుండా అన్ని కార్యక్రమాలు జరిగాయి. మహానాడు మొదటి రోజున ఉదయం సభ మొదలవ్వాలని ముందు పరమాచార్య స్వామివారు చేసిన ఒక పని వల్ల ఆహ్వానితులైన పీఠాధిపతులకు ఎటువంటి మానసిక క్షోభ, వేదన, అధికులమన్న గర్వం, చేదు జ్ఞాపకాలను మిగలకుండా చేశాయి. అందరి మనసులు తేలికపడి సర్వులకు ఆనందం కలిగేలా చేసింది. మొత్తం మహానాడు ఫలించడానికి ఇది పునాదిగా పనిచేసింది. ఇంకో మాటలో చెప్పాలంటే ఇది శ్రీమఠం మూల సిద్ధాంతాన్ని ఆచరించే చూపినట్టయింది. ఈ మహానాడుని హెచ్ఆర్ అండ్ సిఈ కమిషనర్ నిర్వహించారు. ఇది ఒక ప్రభుత్వ కార్యక్రమం. ఈ ఉత్సవంలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు కూర్చోవడానికి వీలు లేదు. మహానాడుకు ఆహ్వానితులైన మహాపీఠాధిపతుల్లో ఎవరు మధ్యలో కూర్చోవాలి, వారి కుడివైపున ఎవరుండాలి, ఎడమ వైపున ఎవరుండాలి, ఎవరికి ఎటువంటి ఆసనం వేయాలి వంటివన్నీ ప్రభుత్వం ఆజ్ఞ ప్రకారం జరగాలి. ఈ ప్రోటోకాల్లోని శ్రేణుల ప్రకారమే ఆసనాలను వేసి వాటిపైన ఆ సంబంధించిన మఠం పేర్లు కూడా రాయబడ్డాయి. మహానాడు ప్రారంభ వేడుకకు తిరువాదుతురై, ధర్మపురం, తొండైమండల ఆధీనకర్తలు, తిరుప్పనండాల్, కాంచీపురం, మదురై, కుండ్రక్కుడి, మైలుం ఇలా ఎంతోమంది మఠాధిపతులు పాల్గొనడానికి వచ్చారు. కమిషనర్ వారిని ఒక్కొక్కరిగా ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించి సభాస్థలికి తీసుకువచ్చారు. కంచి మహాస్వామి వారు వేంచేశారు. ఒక్కసారి సభాస్థలంతా కలియజూసి ఏర్పాట్లను పర్యవేక్షించారు. గంభీరమైన పరిస్థితులైనా వారు తమ వాత్సల్యపూరిత నవ్వుతో తేలికపరచగలరు. చిరుమోముతోనే వారికి కేటాయించిన ఆసనం వైపు వెళ్లారు. అందరూ మఠాధిపతులు కూడా వారిని కేటాయించిన ఆసనాల వైపు వెళ్లారు. లో స్నానానికి ముందు ఎలాగైతే నీటిపై ఉన్న నాచును తొలగించడానికి రెండు చేతులతో నీటి నీటిని వేరు చేస్తామో, కూర్చోవాలంటే ఎలాగైతే పైపంచతో నేలపైన ఉన్న దుమ్మును దులుపుతామో, అలా స్వామివారు అధికారులు కేటాయించిన ఆ ఆసనాన్ని రెండు చేతులతో వెనక్కి తోసి అదే స్థానంలో నేలపైన కూర్చుండిపోయారు.
అందరూ పీఠాధిపతులు వారికి కేటాయించిన ఆసనాల్లో కాకుండా చక్కగా నేలపైనే కూర్చున్నారు. సభాస్థలంలోని నేల అందరికీ సమస్థానం అయింది. కంచి పరమాచార్య స్వామి వారి అతిశయాన్ని ఏమి చెప్పగలం? వేదములకు ఆవల నిలబడినటువంటి ఆ జ్ఞానమూర్తి ముందు చూపుతో, సూక్ష్మదృష్టితో జ్ఞాన పరమాత్మ ఒక్కటే అని గొప్ప సత్యాన్ని ఆవిష్కరించి ఆచరించి చూపారు. ఈ భూమిపై నివసించే వారికి డబ్బు, కులం వల్ల వచ్చిన గొప్పతనమేంటి? లేనివాడికి వచ్చిన చిన్నతనమేంటి? అందరిది ఒకే కులం, ఒకే జాతి. అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ తత్వమసి. ఇంకొక విశేషం తెలుసుకుందాం. నా ప్రాణం కాపాడిన దేవుడు. ఒకసారి చెంగల్పేట్ జిల్లా న్యాయాలయ తనిఖీ కోసం చెన్నై నుంచి హైకోర్టు న్యాయమూర్తి ఒకరు వచ్చారు. మామూలుగా అతను చేయవలసిన పనులు చాలా ఉంటాయి కనుక అతను ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వేసుకొని వస్తుంటారు. అలా తనిఖీ కోసం వచ్చిన సందర్భంలో అతను త్వరగా చెన్నై వెళ్ళిపోవాలి కనుక తనిఖీ తర్వాత చెన్నై వెళ్తూ పరమాచార్య స్వామిని మాత్రం దర్శించాలని అనుకున్నారు. కావాల్సిన ఏర్పాట్లు చేసి నేను కూడా వారితో పాటు కారులో కాంచీపురంలోని శ్రీమఠానికి వెళ్ళాను. మహాస్వామి వారిని దర్శించుకున్నాము. స్వామివారు ఆ జడ్జితో మాట్లాడిన తర్వాత అతన్ని కంచిలోని కొన్ని మహ ముఖ్యమైన దేవాలయాలకు తీసుకుని వెళ్ళమని నాతో చెప్పారు. ఈ విషయం జడ్జితో చెప్పడానికి నేను భయపడ్డాను. అతను వెంటనే చెన్నై వెళ్ళిపోవాలి. కానీ నేను మహాస్వామి వారి ఆజ్ఞను తృణీకరించలేను. చివరికి ఎలాగో విషయాన్ని చెప్పాను. ఆయన అన్యమనస్కంగానే ఒప్పుకున్నారు. నేను ఆయన్ని కొన్ని దేవాలయాలకు తీసుకుని వెళ్ళాను. చివరికి రెండు గంటలు ఆలస్యంగా జడ్జి చెన్నైకి బయలుదేరారు. అప్పటికే పెద్దగా గాలి వీస్తూ జోరుగా వర్షం పడుతుంది. మేము హైవేపై సమీపించగానే గాలులకు రోడ్డుపై అడ్డంగా పడిన ఒక చెట్టును తొలగిస్తున్న కొంతమంది కార్మికులను చూశాము. విషయం ఏంటని అడగగా దాదాపు గంటన్నర క్రితం విపరీతంగా వీచిన గాలులకి పెద్ద చెట్టు పడిపోయిందని, వెంటనే కొంతమంది కార్మికులు సహాయంతో దాన్ని తొలగించడానికి మొదలుపెట్టారని చెప్పారు. అప్పుడే మాకు స్వామివారి మాటల్లోని అంతరార్థం తెలిసింది. మేము మహాస్వామి వారి మాటలు కనుక పెడచెవిని పెట్టి బయలుదేరి ఉంటే ఆ చెట్టు మా కారు పైన పడి ఉండేది. లేదా మా ప్రణయం లేదా మా ప్రయాణం కొనసాగించడానికి వీలు లేకుండా అక్కడ చిక్కుకొని ఉండేవాళ్ళం. స్వామివారి కారుణ్య పలుకుల వల్ల ఆ రోజు మేము రక్షించబడ్డాము. ఈ విషయాన్ని నేను ఎప్పటికీ మరిచిపోలేను. స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. స్వస్తి. ఓం నమః శివాయ.